నమస్కారం, welcome to NS5 news. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎన్ఎఫ్సి నగర్లోని ప్రేమహస్తం foundation and charitable trust founder Reverend Doctor Vijay Darla, Doctor Elizabeth Darla ఆధ్వర్యంలో ఈ నెల 30వ తారీఖున సాయంత్రం 5 గంటలకు నిర్వహిస్తున్న కుటుంబ ఆశీర్వాద పండుగ కూడికల బ్రోచర్ను విడుదల చేసిన పీసీడబ్ల్యూఏజీఎం అధ్యక్షులు కాపు కుమార్ ఆధ్వర్యంలో బ్రోచర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, 30వ తారీఖున జరగనున్న కుటుంబ ఆశీర్వాద పండుగ కూడికలను ఉమ్మడి ఘట్కేసర్ మండలంలోని పాస్టర్లు, సంఘ విశ్వాసులకు అందరూ పాల్గొనాలని, కూడికను ఆశీర్వాదకరంగా జరిపించుటకు దేవుడు సహాయపడుతున్నట్లు అందరూ ప్రార్థించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ పీసీడబ్ల్యూఏ జీఎం, యూసీపీడబ్ల్యూఏ ఉప్పల్ మేడిపల్లి, ఎంఎంపీఏ పాస్టర్లు, బిషప్లు, ప్రేమహస్తం ఫౌండేషన్ సంఘ సభ్యులు పాస్టర్ ప్రకాష్, సిపోరా, జిమ్మీ పాల్గొన్నారు.
చదువు, గట్టిగా చదవండి. చదవండి.
హల్లెలూయా. ప్రేమహస్తం ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ఆశతో రండి.
ట్రస్ట్ ద్వారా దేవుడిచ్చిన భాగ్యము, దేవుడిచ్చిన ఆధిక్యతతో 30వ తారీఖు ఆదివారం సాయంత్రం 5 గంటలకు కుటుంబ ఆశీర్వాద పండుగ కూడికను ఏర్పాటు చేయడం జరిగినది. దీనికి ప్రత్యేకముగా మరి ప్రజలను ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులను, గ్రామ ప్రజలను, అదేవిధముగా దైవ సేవకులను, దైవ సేవకురాలను, వారి సంఘములను, వారి ఆత్మీయులను అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ ఆహ్వానము దేవుని ఏర్పాటులో జరుగుతున్నది. మరి ప్రతి ఒక్కరూ ఆత్మీయ ఆహారాన్ని భుజించాల్సిన అవసరం ఉన్నది కాబట్టి వారిని స్వీకరించి తిరిగి క్షేమకరంగా వెళ్ళాలని ఆశతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. మంచి వర్తమానికులు మరి మంచి మాటలతో, బలపరిచే మాటలతో దేవుడు నిలబెట్టబోతున్న కార్యాన్ని మీరు చూడడానికి కొరకై మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరి ఇట్టి ఆధిక్యత ఈ ప్రేమహస్తానికి ఇచ్చిన దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొక పర్యాయము మా కుటుంబం తరపున ఆహ్వానం తెలియపరుస్తున్నాను. Thank you.
Praise Lord. మరి 30 తారీఖు జరగనంటున్న కుటుంబ ఆశీర్వాద పండగకి మరి చుట్టుపక్కల ఉంటున్న ప్రతి మరి క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా, గ్రామస్తులందరూ కూడా రావాలి. వచ్చి ఆశీర్వాదాలు పొందుకోవాలని మేము ఈ కూడికను పెట్టాం. కాబట్టి అందరూ కలిసి దేవుని ఆరాధన చేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక.
ద్వారా మరి రెవరెండ్ డాక్టర్ దార్ల విజయ్ గారు, అలాగే ఎలిజబెత్ దార్ల గారు ఈ ఫౌండేషన్ ద్వారా అనేక పనులు చేపట్టారు. ఇది రిజిస్ట్రేషన్ అవిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా మరి దైవజనులకు ఆర్థిక సహాయాన్ని అందించటం, అలాగే విడోస్కి మరి ఆర్థిక సహాయాన్ని, మరి వస్త్రాలను ఇవ్వటము, అలాగే అనాథులైనటువంటి హాస్టల్లోనికి అనేకమైన ఆర్థిక సహాయాన్ని తగుమాత్రగా వారికి ఉన్నటువంటి మరి బియ్యం రూపంలోను, మరి కూరగాయల రూపంలోను హాస్టల్లో అనేక ఈ యొక్క ఘట్కేసర్ ప్రాంతాల్లోనే కాదు, వివిధ వివిధ ప్రాంతాల్లో మరి ప్రేమహస్తం ఫౌండేషన్ ద్వారా విజయ్ దార్ల గారు, అలాగే ఎలిజబెత్ దార్ల గారు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఈ నెల మార్చి నెల 30వ తారీఖున మరి తమ కుటుంబంలో మరి వారికి జన్మనిచ్చినటువంటి బిడ్డలు విదేశాల నుండి మరి రాబోతూ ఉండగా 30వ తారీఖున మరి గొప్ప సభను ఏర్పాటు చేశారు. మరి కుటుంబ ఆశీర్వాద కూడిక అనేటువంటిది ఏర్పాటు చేశారు. ఆ కూడికకు మరి మంచి వర్తమానికులు అందించేటువంటి ప్రియులు పాలు వృద్ధు గారు మరి వారి దంపతులు రాబోతూ ఉన్నారు. మరి వారిని బట్టి, మరి కుటుంబాన్ని బట్టి నేను శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి ఘట్కేసర్లో ఉన్నటువంటి ప్రతి దైవజనులు సంఘాలతో కూడా 30వ తారీఖున తరలి రావాలని నేను తెలియజేస్తూ, అలాగే విజయ్ దార్ల గారికి, ఎలిజబెత్ దార్ల గారికి, వారి కుటుంబానికి నేను శుభములు తెలియజేస్తూ ఉన్నాను.